కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలం కోనాపూర్ గ్రామంలో పల్లె దవాఖానాలో స్వస్తి నారి స్వశక్తి పరివార్ అభియాన్ ఆధ్వర్యంలో కోనాపూర్ పల్లె దవాఖానాలో బుధవారం వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పల్లె దవాఖానా డాక్టర్ మానస మాట్లాడుతూ మహిళలు ఆరోగ్యంగా ఉంటేనే మన కుటుంబం మరియు గ్రామం, సమాజం ఆరోగ్యంగా ఉంటుందని అన్నారు. అలాగే ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఆరోగ్యమైన తల్లి ఆరోగ్యమైన పిల్లలు అనే కార్యక్రమంలో భాగంగా ప్రతి మహిళకు అవగాహన కల్పించి చైతన్యవంతం తీసుకొస్తామని డాక్టర్ మానస అన్నారు. అలాగే మహిళలకు ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా తీర్చిదిద్దుతామని ఆమె అన్నారు. పల్లె దవాఖానకు వచ్చిన 60 మంది పేషెంట్లకు బీపీ చెకప్లు, షుగర్ టెస్టులు చేసి వివిధ సమస్యలున్న వారికి తగిన మందులు, మెడిసిన్లు పంపిణీ చేశారు. కార్యక్రమంలో పల్లె దవాఖానా డాక్టర్ మానస, ఏఎన్ఎం సునీత, మంజుల, గ్రామ పంచాయతీ సెక్రటరీ భరత్, గ్రామ మాజీ సర్పంచ్ వెంకటరమణారావు, దేశ్ముఖ్, ఎంపీటీసీ జట్టి హనుమండ్లు, ఆశా వర్కర్లు పల్లవి, అనురాధ, సత్యవ్వ, కవిత తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారము. నా పేరు మానస, కోనాపూర్ పల్లె దవాఖానా డాక్టర్ని. ఈరోజు స్వస్తి నారి స్వశక్తి పరివార్ అభియాన్ ప్రోగ్రాము. మన గవర్నమెంట్ యొక్క ఉద్దేశం ఏంటంటే మహిళలు ఆరోగ్యంగా ఉంటేనే కుటుంబము అలాగే సమాజం కూడా ఆరోగ్యంగా ఉంటుందని ఈ యొక్క ప్రోగ్రామ్ ని కండక్ట్ చేశాము. అలాగే ఆరోగ్యవంతమైన తల్లి, ఆరోగ్యవంతమైన పిల్లలు. ఇప్పుడు గవర్నమెంట్ పెట్టిన ఈ యొక్క ప్రోగ్రామ్ ని మేము ఖచ్చితంగా మహిళల్లో అవగాహన తీసుకొస్తాము. అలాగే మహిళలలో ఆరోగ్యంగా అనారోగ్యంగా ఉండకుండా ఆయన ఆరోగ్య సమస్యలు అన్నీ పోయి మంచి ఆరోగ్యంగా ఉండేలాగా తీర్చిదిద్దుతాము.
Hello hello.